ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. 1-12-2024 ఆదివారం అమావాస్య వచ్చిందండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనది అమ్మవారికి. ఆ రోజు రాత్రి సమయంలో, అంటే సాధారణంగా అమ్మవారికి 12 గంటలకి, రాత్రి 12 గంటలకి పూజ చేస్తారు అమావాస్య రోజు. అదేవిధంగా ఎవరైనా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే, రాత్రి సమయంలో పూజ కుదరని వాళ్ళు ఉదయం అయినా సరే అమావాస్య రోజు అమ్మవారికి కుంకుమ పూజ, అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసి మహాలక్ష్మి అమ్మవారికి క్షీరాన్నం ఒకటి, అదే పరమాన్నం ఒకటి, ఎర్రని దానిమ్మ గింజలు తీసుకొని దానిలో తేనె వేసి నివేదన చేసి అవి ప్రసాదంగా మీరు తీసుకోండి. ఎవరైతే ఇలాగా అమావాస్య రోజు మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తారో అమ్మవారి అనుగ్రహం బాగా లభిస్తుంది. ఆ రోజు కుదిరితే అన్నదానం చేయండి ఎవరికైనా, చాలా మంచిది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం.